భారత ఆర్థిక వ్యవస్థకు బంగారు భవిష్యత్తు. బంగారం కేవలం లోహం కాదు, సంపదకు, భద్రతకు, సాంస్కృతిక గర్వానికి ప్రతీక. ప్రపంచంలో మొత్తం 2,44,000 మెట్రిక్ టన్నుల బంగారం. ఇప్పటి వరకు తవ్వినది 1,87,000 మెట్రిక్ టన్నులు. ప్రపంచవ్యాప్తంగా ఇంకా 57,000 మెట్రిక్ టన్నుల పసిడి భూగర్భంలో నిద్రాణమై ఉందని నిపుణుల అంచనా. ఆస్ట్రేలియా 12,000 మెట్రిక్ టన్నులు, రష్యా 12,000 మెట్రిక్ టన్నులు, ఇండోనేషియా 3,600 మెట్రిక్ టన్నులు. ఈ మూడు దేశాలు భవిష్యత్తులో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కీలకంగా మారనున్నాయి. ఈ దేశాలతో భారత్కు ఉన్న బలమైన దౌత్య సంబంధాలు ఇప్పుడు బంగారపు జాక్పాట్ను తెచ్చిపెడతాయన్న ఆశలు వ్యక్తమవుతున్నాయి. తక్కువ ధరలకు బంగారం దిగుమతి, స్థిరమైన బంగారం ధరలు ఇవన్నీ భారత ఆర్థిక వ్యవస్థకు బలాన్ని చేకూర్చవచ్చు. ప్రపంచ బంగారు నిధుల్లో భాగమవుతున్న భారత్, ఇదే నిజమైన బంగారు క్షణం.